ఉండేలా
ఉండేలా విజయ్ కుమార్ రెడ్డి.
ఉండేలా విజయ్ కుమార్ రెడ్డి గారు.
కంబైండ్ జత ఇది.
మూడురాళ్ళపల్లి న్యూ కేటగిరి విభాగంలో.
ఏమన్నా ఒకటి కూడా అయిపోలేదా అనేది పవర్ బ్యాంక్.
ఏ వీడియో పెడతాను, పుస్తకాలు పైకి పోయి.
9వ జతగా పోటీకి వస్తున్నాయి. శ్రీ గురప్ప స్వామి ఆశీస్సులతో ఉండేల గురు విజయ్ కుమార్ రెడ్డి గారు ఎడమవైపు, కుడివైపు శ్రీ వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో నంద్యాల విశ్రాంతవర్ధన్ రెడ్డి గారు. ఖమ్మం జత అండి. జత మంచి పోటీలు ఇస్తాయి. 10వ జత కూడా మంచి పోటీనిచ్చే జత శ్రీ రామతీర్థ కొట్టాలమ్మ తల్లి ఆశీస్సులతో రాజమల్ల శాన్వికారెడ్డి గారు, సహస్వికారెడ్డి గారు, పాలేరు, పెద్దముడియం మండలం. కొట్టే మద్దిలేటి గారు, రైతు బిడ్డ రావాలా?
ఏంటి ఎన్నిసార్లు చూస్తారా? కారం పొడి ఆరు పళ్ళు,
మరి అటు రుమాలు కట్టాలా? అదే కట్టాలా?
నేను భాష.
ఆరు పళ్ళు చూస్తారా? కారం పళ్ళు ఇక్కడ కేటగిరీ చూస్తారా? కొత్త పళ్ళు కేటగిరీ.
కొట్టే మద్దిలేటి కుమారుడు మద్దిలేటి గారు మూడురాళ్ళపల్లి వాస్తవ్యులు ఆరో బహుమతిగా 8,000 రూపాయల మొత్తాన్ని అందజేస్తున్నారు. గౌరవనీయులు రైతు బిడ్డ వారు ఈ యొక్క జత పగ్గాలు చేతబట్టి ఆ యొక్క జతను ప్రారంభించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
ఇంజిన్ కూడా డిపాజిట్. ఏం లేదు నాకు ఈరోజు పెట్రోల్.
హలో బ్యాలెన్సా? ఉంది ఉంది, ఇస్తాలే. ఏదో అన్న కానా ఇప్పుడు నాకు మా నాయనతో మాట్లాడి ఏమంటాడో అడిగి చెప్తానన్నా. ఫోన్ చేస్తాను. పైరు బాచా, పైరు మంచి బాచా ఫోన్ చేస్తాను. ఓ ఏమో డాలర్ ఏంది ఇది? 100 రూపాయలు అంటే డాలర్ అయ్యేది
100 పాయింట్లు అయితే డాలర్ అవుతుంది బా.
పాయింట్లు అయితే ఏమట్లా
అంతే. అంటే నీకు ఎందుకు కావాలి డాలరు?
88 అంటే కదా మంది 88 అంటే ఉన్నా
అవి 80 రూపాయలు అంటే అది 100 అయితేనే మన 88 వచ్చేది.
అటనా చేసాలా
ఊరికి చాలా బ్రహ్మాండం లెక్క చూద్దాం వాడు ఎక్కడ
పని చేయలేడా?
అనుకోవాలా?
బషారు తెనికేసుకో స్టాండు
లేదా అవి కర్పి ఎక్కి లేకంటే
ఎక్కించా. మీ వాడు అడ్డం పెట్టాడు అందుకు
2 లీటర్ బాటిల్ తినచ్చు కదా.
కనొచ్చు కదా నాకు.
ఆర్కే బుల్స్ రాలేదన్నా. ఏనా ఐసేదినా
సరే వచ్చి వీడియో నీళ్ళు తాగొచ్చు పోయి కనీసం అన్నా వీడియో తీరని చెప్పు. నీళ్ళు నెక్స్ట్ తాగే దా కొద్దిసేపు ఏమనుకోకుండా ఒక్క 5 నిమిషాలు వచ్చా.
ఇది అయిపోయినా నెక్స్ట్ తీస్తా.
ఓపెన్ చేసుకో. నువ్వు అది చూసి ఇది మర్చిపోయావు నువ్వు. ఆమె చూసావా లేదా? నువ్వు మర్చిపోవాకు నువ్వు. నీళ్ళు తాగే.
హలో, 9వ జత అయినటువంటి శ్రీ గురప్పస్వామి ఆశీస్సులతో ఉండేల గురు విజయ్ కుమార్ రెడ్డి గారు, జమ్మలమడుగు గారు, చిన్నరంగాపురం గ్రామం, పులివెందుల మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
యావ హావా చేసి
మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 49 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మధ్యలో ముప్పాల నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత కన్నా 4 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
50,000 రూపాయల కట్ట కట్ట. 20 నిమిషాల సమయం, 50,000 రూపాయల కట్ట. ఏ జనాలు సైవని సైడ్ జనాలు.
Kalam side please.
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 19 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఒక్క సెకండ్ వెనుకబడి ఉన్నాయి. పోరాటం చేయాలి మిత్రమా. 100కు 100 తొక్కుతేనే ఎక్సిలేటర్. ఆశావాసి గారి ఎలా ఏమని చెప్పు
Basha side please.
పోరాటం చేయాలి మిత్రమా. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 900 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 43 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత ఈ జత మూడవ రౌండ్ లో సమానంగా కొనసాగుతున్నాయి. కానీ గ్యారంటీ సెకండ్ హాఫ్ లో ఉంది సినిమా. 10 నిమిషాల తర్వాతే మట్టి కాల్సింది. ఆశావాసి గారు. ఉండేల గురు విజయ్ కుమార్ రెడ్డి గారు, జమ్మలమడుగు టౌన్, కడప జిల్లా. నంద్యాల విశాఖవర్ధన్ రెడ్డి గారు, చిన్నరంగాపురం, పులివెందుల మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
సరే బ్రబ్బా, thanks బా.
ఏంది కాదు, మీ ఊళ్ళో ఏది కన్ఫర్మ్ చేస్తాను పందెం? రెండు పందెనా?
ఏ మీ లైవ్ వాళ్ళంటే స్టాండ్ అంటే వస్తున్నారంట చూడు, ఎద్దుల చూడు వాళ్ళకు డిస్టర్బ్ కాకుండా
బస్ ఎన్నికేసుకో, ఎన్నికేసుకోవాలి నువ్వు.
వాళ్ళు చూడు అడుగుతున్నారు.
ఎన్నికేసుకునే
స్టాండ్ అంటే బయట పెట్టుకొని ఎద్దులు వచ్చేప్పుడు.
ఎన్నికి రానా, మీరు ముందుకు వస్తారా, మేము ముందు వాళ్ళు వస్తారా? అది
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 13 సెకండ్లలో పూర్తి చేసుకొని రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 25 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 36 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
వదిన వాటి రెండు వచ్చినాయి, నీ వాటి అనుకుని.
ఒకటి ఆలిన్ వచ్చింది, చిన్న ఆలిన్ వచ్చింది.
అవకాశం మరి ఆషామాషి గారు ఇయ్యాలా? కట్ట కట్ట పోరాటం చేయాలి. కేక పోరాటం చేయాలి మిత్రమా.
రాజమోహన్ అన్న హాయ్ అన్న. రెండు
ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 51 సెకండ్లలో పూర్తి చేసుకొని మూడవ స్థానంలో కొనసాగుతున్న కుమ్మిత చంద్రబాబు రెడ్డి గారు గొల్లపల్లి దువ్వూరు మండలం కడప జిల్లా వారి జత కన్నా 36 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఫోన్ వాళ్ళు
రెండవ స్థానంలో కొనసాగుతున్న ఎం అక్షరారెడ్డి గారు, అరణ్యారెడ్డి గారు, రాయవరం తెలంగాణ రాష్ట్రం వారి జత కన్నా 9 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. యారే సిట్టింగా వీరయ్య బిడ్డరా, దిల్లంటే గుంపులుగా రండ్రా. 100కు 100 తొక్కాల ఎక్సిలేటర్ ఆశావాసి కాదు. ఎలా
మీరు ముందు పోతారు, నేను ముందు వచ్చాను.
ఈయన నా పక్కనే ఉండు.
ఎవరు తిరగద్దు, ఎక్కడ అక్కడ నిలబడుకోండి.
అయిపోయింది, ఇంకేం పెడుతుంది దానికి?
అబ్బో అమ్మ రేకొస్తున్నాడు. ఏమి 6వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 28 సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ స్థానంలో కొనసాగుతున్న గుమ్మత చంద్రబాబు రెడ్డి గారు గల్లపల్లి వారి జత కన్నా 37 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
డార్క్ అయిపోయింది, డార్క్ అయిపోయింది.
రెండవ స్థానంలో కొనసాగుతున్న రాయవరం తెలంగాణ వారి జత కన్నా కేవలం 5 సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి.
అది ఫస్ట్ లో
5 సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి.
మళ్ళా ఇచ్చే
జమ్మలమడుగు మండలం, కడప జిల్లా శ్రీ వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో నంద్యాల విశాంతవర్ధన్ రెడ్డి గారు, చిన్నరంగాపురం, పులివెందుల మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. వెనక్కి వెనక్కి రండి. ఆ తదుపరి జత శ్రీ రామతీర్థం పుట్టాలమ్మ తల్లి ఆశీస్సులతో రాజమౌళి శాన్వికారెడ్డి గారు, సహస్వికారెడ్డి గారు, పాలూరు గ్రామం, పెద్దముడియం మండలం, కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి. చివరి జత రెడీగా ఉండాలి.
షార్ట్ వీడియోలో
తీసినా
తీసా ఆడొకటి ఆడొకటి ఆడొకటి.
నానా కొంచెం సైడ్ రానా అన్నా, కొంచెం ఇన్న కొంచెం సైడ్.
7వ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 10 నిమిషాలు కొనసాగుతున్న గుమ్మత చంద్రబాబు రెడ్డి గారు గొల్లపల్లి వారి జత కన్నా 41 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న రాయవరం తెలంగాణ రాష్ట్రం వారి జత కన్నా 6 సెకండ్లు మాత్రమే వెనకబడి కొనసాగుతున్నాయి. ఆహా! ఏమిరా వారి మిసా మిసా చేస్తున్నా, నీకింకా సమస్యలు నేను ఎవడయ్య మాట వినాలని. చివరి జత లేచేద్దు, రెడీ చేసుకొని రావాలి పోటీకి, కానీ కట్టాలి.
ఆర్కే బుల్స్ రాలేదా?
లేదు, మూడు మంది దిగారు.
వచ్చే తట్టుకోలేము లైవ్ బయటకు రాకుండా
ఆ జతకు రాకుంటే ఇంకా ఏడు ఇంక అంతే.
సప్పుడు తింటారు కామెంట్ వాళ్ళంతా, తట్టుకోలేము బ్రదర్. అది
ఏం నానా తిరగద్దు, ఎక్కడ కోర్టులో తిరగద్దు.
ఇంటికి దగ్గర నుంచి పొద్దున అట్లా వచ్చి 2-3 సార్లు నెట్లు
ఏ మామూలు మా అటే అయితే ఇంకా ఏం తప్పదు.
అంటే నీది 1800 ఉంది, నాది 700కి వచ్చింది. అల్లే అంటే ఒరి నీ మనిషి ఎదురు ఏంది ఇది అనుకునే.
నాది ఫస్ట్ టైం పరిచయం మరి ఇంత తక్కువ. కొండ సంగతి అందుకు
8వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2400 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 44 సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ స్థానంలో కొనసాగుతున్న కుమట చంద్రబాబు రెడ్డి గారు గొల్లపల్లి వారి జత కన్నా
మైనస్ నాలుగోదే కానీ రాది.
42 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న రాయవరం తెలంగాణ రాష్ట్రం వారి జత కన్నా 8 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి.
ఆ మనిషిని రాయవరం మనిషిని బాబు ఏంది పటేల్ అంటారు, ఆ మనిషి పేరు పటేల్ అని.
అంటాడు ఏందో నాకు అర్థం కాదు. నిజమే, నాకు చాలా డౌట్ వచ్చింది, నాకు నాయస్ పండుగ డౌట్ వచ్చింది నాకు.
ఏంది బా ఈ మనిషి పేరు ఏంది అంటాడు పటేల్ అంటా కానీ ఏంది నాకే.
అంటాడు ఆయన ఏదో మరి ఇదేదో మరి వాళ్ళ ఇద్దరు మా సంభాషణ ఎటునా
వేట మొదలైంది. బతకండిరా బతకండిరా అంటే వినలేదు. రాత రాసిన బ్రహ్మదేవుడు వచ్చిన ఆపలేడు. ఆహా ఆహా, నీ యవ్వ తగ్గేలా. 10 జతలు కూడా మంచి పోటీనిచ్చే జతలు అనుకున్నా ఈవేళ అంబాపురం శ్రీ అభయాంజనేయ స్వామి వారి మొదటి వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని ఈవేళ యొక్క న్యూ కేటగిరీ విభాగానికి పోటీలు నిర్వహించారండి.
పో ముందుకన్నా వెనకనరా. ఆర్బీఐ కాంపిటీషన్లో ఉంటే చాలు విన్ సెకండ్ పర్మనెంట్ చెప్తాను. ఎండ పెడితే వస్తుంది భాష క్లారిటీ.
ఎండ వచ్చింది బాగుంటుంది అంగా.
9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2700 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 53 సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ స్థానంలో కొనసాగుతున్న కుమ్మట చంద్రబాబు రెడ్డి గారు గల్లపల్లి వారి జత కన్నా 3 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న ఎం అక్షరారెడ్డి గారు, అనన్యారెడ్డి గారు రాయవరం తెలంగాణ రాష్ట్రం వారి జత కన్నా 41 సెకండ్ వెనకబడి ఉన్నారు. చెప్పు కేక! పోరాటం చేయాలా? ఆశావాసి కాదు. ఇటు చివరికి వచ్చి తిరిగి అటు చివరికి వెళ్లి మరలా తిరిగి ఇటు చివరికి వచ్చి తిరిగి 27 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు. ఇటు చివరికి రావాలి, తిరగాలి, అటు చివరికి వెళ్ళాలి, తిరిగి మరలా ఇటు చివరికి వచ్చి తిరిగి 27 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు. సమయం 5 నిమిషాలు ఉన్నది. వెళ్ళారు. 10వ రౌండ్ అండి. ఆ జనాన్ని ముందర ఏమని పక్కన
అది వాళ్ళ కదా వచ్చిండేది.
రామతీర్థం పుట్టాలమ్మ తల్లి ఆశీస్సులతో రాచమల్లు శాన్వికారెడ్డి గారు, సహస్వికారెడ్డి గారు పాలూరు బయలుదేరి రావాలి. కాయ కట్టాలి కనపడట్లేగా. 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 38 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ముందంజలో కొనసాగుతున్నాయి. మీరు సమయం మీకు 4 నిమిషాలు. అటు చివరికి వెళ్లి తిరిగి ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి 27 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో, అటు చివరికి వెళ్లి తిరిగి ఇటు చివరికి వచ్చి తిరిగి 103 అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు.
ఏదో చేస్తారా
గిస్సు
కేటగిరీ వస్తారు పోయి. అన్న ముక్కమల్లు వచ్చేసి 6వ తేదీనా? 6 7 5 6 6 7 5 6 అన్న డేట్ అయితే వచ్చింది.
నీకు ఎడిగి 6 రూపాయలు కదా.
న్యూ కేటగిరి 6.
అబ్బా, లోపల మోత మోగిపోయింది. సమయం 1, 2, 3, 3 నిమిషాలు ఉన్నది. ఇంకా అటు చివరికి వెళ్లి తిరిగి ఇటు చివరికి వచ్చి తిరిగి 27 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగితే ఈ రౌండ్లో 242 అడుగుల 1 అంగుళము దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో కొనసాగుతారు. లైన్లో రావాలి. 10వ జత వారు లేట్ చేయొద్దు. 11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 59 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సమయం 1, 2 నిమిషాలు ఉన్నది.
ఇలా 10 ఏంటి
నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి.
జతలు ఏంటి
మూడవ స్థానంలో కొనసాగుతున్న కుమ్మెత చంద్రబాబు రెడ్డి గారు గొల్లపల్లి వారి జత కన్నా 34 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. ఇది చివరికి వచ్చి తిరిగి 27 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు. సైడ్ మీరు కొద్దిగా సైడ్ తీసుకొని చాలు. చెట్టు మీరు కూడా బయట వాడి సమయం మీకు ఆఖరి ఒకే ఒక్క నిమిషము ఉన్నది. అటు చివరికి వెళ్లి తిరిగి 27 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగాలి మిత్రమా.
Chintu Ongole bulls
వారి సైడ్ వాళ్ళ, సైడ్ వాళ్ళ ప్లీజ్ వెళ్ళిపోవాలా, లైన్ బయటికి వెళ్ళిపోవాలా.
పెట్టాడు 10,000 పెట్టినావులే,
ఎంత పెట్టినాను?
4,000 నేను
ఏం పెట్టి ముందు రాడాలే,
సైడ్
10,000 పెడితే ఏమవుతుందంటే ఇంకా ఎక్కువ లాగాలేమో లాగదు,
వచ్చే కాడ పెట్టాలా?
30 సెకండ్లు స్థానంలో కొనసాగుతారు. సమయం 20 సెకండ్లు.
ఫోన్ హీట్ అవుతుంది.
12వ రౌండ్ 19 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 10 సెకండ్లు.
అయిపోయింది. రాయవరం వాళ్ళు 103 అడుగులు, 102. చంద్రన్న వాళ్ళు 60, 50 వచ్చినాయి. ఆడ బాగా వెళ్ళినాయి నాగేశ్వర బండ. సెకండ్ ప్లేస్ వాళ్ళిద్దరు.
వేసుకొని రా బయటికి.
వాడా పెద్దది ఇక్కడ లేడు కానీ రోడ్డు అమ్మడి పెడతారు, చిన్నది దొరకదు.
ఏమేమి హాస్పిటల్ ఆన్ చేసాం, ఆఫ్ చేసామా?
ఆఫ్ చేయలేదు.
9వ జత అయినటువంటి
అవునా? మీకు డబ్బులు ఇస్తారా?
చేయాలి. ఎంత నీకు మంచిగా పంపించాను ఇప్పుడే.
ఇట్లాంటి సార్లు చేయాలి సెంటర్ దాంట్లో
మీరు అయినా అడగద్దండి ఇక్కడ.
లైవ్లు అంటే ఫేమస్ అయిపోతుంది.
అయిపోయింది, అయిపోయింది.
అడగద్దంట.
కడప జిల్లా కంబైన్ శ్రీ వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో, శ్రీ గురప్ప స్వామి ఆశీస్సులతో ఉండేల గురు విజయ్ కుమార్ రెడ్డి గారు, జమ్మలమడుగు మండల, కడప జిల్లా కంబైన్ శ్రీ వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో నంద్యాల విశాంతవర్ధన్ రెడ్డి గారు, చిన్నరంగాపురం గ్రామం, పులివెందుల మండలం, కడప జిల్లా వారి జత వారికి కేటాయించిన యొక్క 20 నిమిషాల కాల వ్యవధిలో జత లాగిన దూరము 3601 అడుగు 2 అంగుళాల దూరాన్ని లాగి.